సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వడానికి ఎలా చేయాలన్నది ప్రాసెస్ ఇప్పుడు చూద్దాం. మనము సూర్యనారాయణమూర్తికి అర్ఘ్యం ఇవ్వడానికి ద్వాదశ నామాలు చదవాలి. ద్వాదశ నామాలకి ఒక్కొక్క నామానికి అర్ఘ్యం ఇవ్వచ్చు, లేదంటే ద్వాదశ నామాలు చదివిన తర్వాత కూడా మనం అర్ఘ్యం ఇవ్వచ్చు. అలాగే అర్ఘ్యం ఇచ్చిన తర్వాత కూడా అర్ఘ్యమంత్రం అని కూడా ఉంటుంది. దాన్ని కూడా మనం స్మరించి ఆయన మనము నమస్కరిస్తే మనకి సకల శుభాలు, ఆరోగ్యము, కీర్తి, ప్రతిష్ట అన్నీ తప్పక మనకు సిద్ధిస్తాయి. మనము SuryaArghyam ఇవ్వడానికి ఇలా మోకాళ్ళ మీద ఉండాలి. స్త్రీలైనా సరే మగవాళ్ళైనా సరే ఇలా మోకాళ్ళ మీద ఉండిస్తే మంచిది. ఒకవేళ మీకు మోకాళ్ళ నొప్పులు మేము చేయలేము అనుకుంటే పర్వాలేదు, నిలబడి కూడా ఇవ్వండి. మీకు చేసే శక్తి ఉండి చేసే అవకాశం ఉంటే మాత్రం తప్పకుండా ఇలా పద్ధతిలోనే చేయండి. ఇప్పుడు మనం ఇందాకలా చూసినట్టు ఇది తయారు చేసుకున్నాం కదా, ఈ రాగి పాత్ర. రాగి పాత్రే ఉండాలి మనకి. కిందన కూడా రాగి పాత్ర ఉంటే మంచిది. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను ఈ పాత్ర వాడుతున్నాను. ఈ రాగి పాత్రలో ఉన్న నీళ్ళని ఒక్కొక్క ఆదిత్యనామానికి ఒక్కొక్క అర్ఘ్యం ఇస్తే అలాగిద్దామో చూద్దాం. సూర్యనారాయణ నమః. ఓం మిత్రాయ నమః. ఓం రవయే నమః. ఓం సూర్యాయ నమః. ఓం భానవే నమః. ఓం ఖగాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం హిరణ్యగర్భాయ నమః. ఓం మరీచయే నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అర్కాయ నమః. ఓం భాస్కరాయ నమః. ఇలా 12 నామాలు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత సూర్యనారాయణమూర్తిని మనం ప్రత్యక్షంగా చూడడం కష్టం కాబట్టి ఇచ్చినటువంటి అర్ఘ్యంలో ఆయన బింబం పడుతుంది కాబట్టి అందులో చూడండి. ఒకవేళ మీకు కానీ సూర్యనారాయణమూర్తి చూడడానికి వీలుగా ఉండేటట్టు ఉంటే, అంటే తెల్లవారుజామున అయితే మనం ఆయన చూడగలం కాబట్టి ఆయన చూస్తూ అర్ఘ్యం ఇస్తే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది. ఇప్పుడు అర్ఘ్యమంత్రం ఏంటో చూద్దాం. ఓం ఏహి సూర్య సహస్రాంశో తేజో రాశే జగత్పతిం అనుకంపయ మాం భక్త గృహార్ఘ్యం నమోస్తే తాపత్రయహరం దివ్యం పరమానంద లక్షణం తాపత్రయ మోక్షాయ తవార్ఘ్యం కల్పయామ్యహం. అలాగే ఇది ప్రతిరోజు చేయాల్సినటువంటి నిత్యకర్మ అంటారు దీన్ని. ఒకవేళ మీకు ప్రతిరోజు చేసే అవకాశం లేకపోతే కనీసం ఆదివారం అయినా చేయండి. ప్రతిరోజు చేసేవారు ఆదివారం వీలుంటే ఆయనకి బెల్లం పరమాన్నం నైవేద్యం కింద పెడితే ఇంకా శుభాన్ని ఆయన మనకు కలిగిస్తారు. జై శ్రీరామ్.